ఎస్ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మరో రెండు గ్యారెంటీలకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడగానే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మహిళలకు ఉచిత ప్రయాణం, ఉచిత బస్ సౌకర్యాన్ని అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది. ఇక్కడ మనం చూస్తున్నాం దృశ్యాల్లో మహిళలందరూ బస్సును ఎలా యూజ్ చేసుకుంటున్నారని, చాలా బాగా ఉపయోగపడుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఉచిత ప్రయాణం అనేది చాలా సక్సెస్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకే ఇస్తామని కాంగ్రెస్ ఆరు హామీలో పేర్కొంది. సిలిండర్ ధర తొమ్మిది వందల యాభై ఐదు ఉండగా ప్రభుత్వం నాలుగు వందల యాభై ఐదు సబ్సిడీ భరించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. దిగువన బీపీఎల్ ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మంది ఉన్నారు. వీరికి ఏడాదికి ఆరు సిలిండర్లు రాయితీ ఇస్తే ప్రభుత్వంపై రెండు పాయింట్ రెండు వందల ఇరవై కోట్ల ఆర్థిక భారం పడుతుంది. పన్నెండు సిలిండర్లు కనుక ఇస్తే అది నాలుగు పాయింట్ నాలుగు వందల యాభై కోట్లకు ఉంటుందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఒక్కో సిలిండర్కి నలభై రూపాయల సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్ అనేది ఎలా ఇస్తారు? ముందే మనం డబ్బులు ముందుగానే వెచ్చించిన తర్వాత మిగతా సబ్సిడీ అంతా మన బ్యాంకు అకౌంట్లోకి వస్తుందా, లేకపోతే డైరెక్ట్గా లబ్ధిదారులకు ఐదు వందలకే గ్యాస్ ఇస్తారనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా కొత్త సంవత్సరంలో సంక్రాంతి కానుకగా మహిళలకందరూ ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఐదు వందల గ్యాస్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న మహిళలకైతే తెలంగాణ సర్కార్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తొందరలోనే ఇది అమల్లోకి తీసుకురావాలని కసరత్తు చేస్తున్నారు. దానిలో భాగంగానే పింఛను కూడా ఏదైతే మేనిఫెస్టోలో తెలంగాణ సర్కార్ పెట్టిందో అది కూడా నాలుగు వేల రూపాయలు పింఛని ఇవ్వాలనేది వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది. అది కూడా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అమలు చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది.